ఎమ్మెల్సీ కవిత అరెస్టుకు నిరసనగా BRS party MLA Marri Rajasekhar Reddy, Malkajgiri BRS parliament అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి ఆధ్వర్యంలో మల్కాజ్గిరి చౌరస్తాలో నిరసన కార్యక్రమం నిర్వహించారు. Modi down down, ED down down అంటూ పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీని ఎదుర్కొనే దమ్ము లేక బీజేపీ కాంగ్రెస్ కుమ్మక్కై పక్కా ప్లాన్ ప్రకారమే ఎమ్మెల్సీ కవితను అక్రమంగా అరెస్టు చేశారని అన్నారు. తక్షణమే ఎమ్మెల్సీ కవితను రిలీజ్ చేయకుంటే గల్లీ నుంచి ఢిల్లీ దాకా పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని హెచ్చరించారు.
జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం! అక్రమ కేసులను నాయకత్వం! జై తెలంగాణ! జై తెలంగాణ మన వీరులకు! జై తెలంగాణ మన వీరులకు! అక్రమ కేసులను వెంటనే! జై తెలంగాణ! జై తెలంగాణ!
నాయకత్వం! రాజశేఖర రెడ్డి గారి నాయకత్వం! జై తెలంగాణ! అరెస్టు వెంటనే! కవిత అరెస్టు వెంటనే! అరెస్టు, కవిత అరెస్టు వెంటనే! జై తెలంగాణ!
వెంటనే! జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం! అక్రమ అరెస్టులు! అక్రమ అరెస్టులు! కవిత గారిని వెంటనే! కేసీఆర్ గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! జై తెలంగాణ!
Modi, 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 BJP. వెంటనే! Down, down BJP! Down, down Modi! Down, down Modi! Telangana వ్యతిరేకులారా! Down, down BRS వ్యతిరేకులారా! జై కేటీఆర్! జై కవిత! జై తెలంగాణ! జోహార్ తెలంగాణ అమర వీరులకు! జోహార్ తెలంగాణ అమర వీరులకు! Down, down BJP! Down, down BJP! విడుదల చేయాలి కవిత గారిని వెంటనే, అక్రమ కేసులు వెంటనే!
Modi, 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 BJP, BJP, Modi, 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 BJP, BJP.
ఎత్తివేయాలి.
జై తెలంగాణ! జై కేసీఆర్! జై కేసీఆర్! జై కేటీఆర్!
అన్యాయము. ఈ ప్రభుత్వము, ఈ బీజేపీ ప్రభుత్వము కక్షపూరితంగా అరెస్టు చేసింది. ఎందుకంటే బీజేపీ పార్టీకి అర్థమైపోయింది, తెలంగాణ రాష్ట్రంలో మరి కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎన్నో డెవలప్మెంట్లు చేశారు కాబట్టి పేదవాళ్ళ గురించి అనుకోండి, అన్ని వర్గాల గురించి పనిచేసి 10 సంవత్సరాలలో జేజేలు అనిపించుకున్నాడు. దేశంలోనే గొప్ప ముఖ్యమంత్రి, రాష్ట్రాన్ని డెవలప్ చేసిన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అని చెప్పి ప్రతి ఒక్కరు తెలిసిన విషయమే. ఇది బీజేపీ వాళ్ళు జీర్ణించుకోకుండా వారు అన్యాయంగా, అక్రమంగా దొంగ కేసులు పెట్టి కవిత గారిని అరెస్టు చేయడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు ఎంపీ ఎలక్షన్లలో ఓడిపోతారు, వాళ్ళకి సీట్లు ఎక్కువ రావాలి, వాళ్ళు ఏదో జిమిక్కులు చేయాలి, వాళ్ళకేదో పబ్లిక్ తోటి జేజేలు కొట్టించుకుంటారు అనుకుంటారు. కానీ కాదు, మరి కవిత గారిని అక్రమంగా అరెస్టు చేసిన విషయము ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ప్రజలందరూ కూడా ఈ ఎలక్షన్లలో వారి ఓటు ద్వారా మరి ఈ బీజేపీ ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్తారని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అదే కాకుండా అక్రమంగా అరెస్ట్ చేసిన కవిత గారిని ఇమీడియట్గా మీరు రిలీజ్ చేయకపోతే రాష్ట్రంలో మీరు చూస్తారు, మరి రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా ఉద్యమిస్తారు. కవిత గారిని రిలీజ్ చేసేంత వరకు ఉద్యమాలు నడుస్తాయి. ఎందుకంటే ఉద్యమం అనేది తెలంగాణకు కొత్త కాదు, బీఆర్ఎస్ పార్టీకి కొత్త కాదు, కవిత గారికి కొత్త కాదు, కేసీఆర్ గారికి కొత్త కాదు, కేటీఆర్ గారికే కానీ హరీష్ రావు గారికే కానీ ప్రతి ఒక్కరు కూడా ఉద్యమం అంటే ఏందో తెలుసు. ఉద్యమం చేసే తెలంగాణను తీసుకొచ్చారు. ఎంత కష్టమైనా ప్రాణాలు సైతం తెగించి తెలంగాణ తీసుకొచ్చింది ఈ తెలంగాణ గడ్డ. ఈ తెలంగాణ గడ్డలో ఇలాంటి ఈడీలు, ఇలాంటి సిబిఐలు, ఇలాంటి ఎన్ని డ్రామాలు చేసినా కూడా తెలంగాణ ప్రజలే కానీ, మరి కవిత గారే కానీ, కేసీఆర్ గారే కానీ, వాళ్ళ ఫ్యామిలీ కానీ, మా ఎమ్మెల్యేలు అనుకోండి, మా నాయకులే అనుకోండి, మా ఎంపీలే అనుకోండి, ఎవ్వరు కూడా భయపడే వాళ్ళు ఇక్కడ లేరు. ఎందుకంటే ప్రతిసారి భయపెట్టేనీకి ఏదో ఒక డ్రామా కట్టి మరి బీజేపీ ప్రభుత్వము గత 2 సంవత్సరాల నుంచి వెళ్ళి కక్ష కట్టి ఏదో ఒక జిమ్మికులు చేస్తున్నారు. కాబట్టి ప్రజలందరూ గమనిస్తారు. ప్రజలందరూ ఇలాంటి పరిస్థితులు తీసుకొస్తే బీఆర్ఎస్ పార్టీని డ్యామేజ్ చేయడానికి, బీఆర్ఎస్ నాయకులను ఏదో రకంగా వాళ్ళను వీక్ చేయడానికి ఇలాంటి జిమ్మికులు చేస్తే ప్రజలు రాబోయే రోజులలో తగిన బుద్ధి చెప్తారని చెప్పి నేను హెచ్చరిస్తూ, అలాగే మా మిత్రులు రాజశేఖర రెడ్డి గారు వారి ఆధ్వర్యంలో కార్పొరేటర్లు, డివిజన్ అధ్యక్షులు, ఉద్యమకారులు, మహిళా సోదరుమణులు ప్రతి ఒక్కరు కూడా ఈ రోజున ఇక్కడ ధర్నా ప్రోగ్రాం చేస్తున్నామంటే ఇది స్టార్టింగ్ మాత్రమే. మీరు ముందు ముందు తెలుసది, ఉద్యమము చాలా పెంచాల్సి వస్తుంది. కవిత గారిని రిలీజ్ చేయకపోద్దని చెప్పి ఇమ్మీడియట్గా కవిత గారిని రిలీజ్ చేయాలని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం, మనం డిమాండ్ చేస్తున్నాం. Thank you, thank you.
Telangana ఉద్యమంలో కీలక పాత్ర పోషించి అదేవిధంగా బతుకమ్మ పండుగని దేశ విదేశాల్లో ప్రాచుర్యంలోకి తీసుకొచ్చిన కవితక్కని అరెస్ట్ చేయడం నిజంగా.